అసైన్మెంట్ ఇచ్చారు. Inspirational story to the success అని చెప్పి మనం చెప్పుకోబోతున్నాము. ఇన్స్పిరేషనల్ స్టోరీ, మీకు ఒక చిన్న ఇన్స్పిరేషనల్ స్టోరీ ఈరోజు షేర్ చేసుకోబోతున్నాను. ఒక వ్యక్తి చాలా పేద కుటుంబం నుంచి వచ్చి ఒక గొప్ప సైంటిస్ట్, ఒక చాలా పేద కుటుంబం నుంచి ఒక మంచి సైంటిస్ట్ అయ్యారు. ఆయన ఒక సంకల్పంతో ఏరోనాటికల్ ఇంజనీర్లో పైలట్ అవ్వాలని ఒక ఆశ చాలా పెద్దగా అనుకోవడానికి ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యాడు. 10 మంది ఇంటర్వ్యూకి అటెండ్ అవుతే అందులో 9 మంది మాత్రమే ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యారు. ఒక్క వ్యక్తి ఆయన మాత్రం సెలెక్ట్ అవ్వలేకపోయారు. ఆయన చాలా నిరాశతో, చాలా బాధతో వెనక్కి వెళ్ళిపోయారు. ఎందుకంటే ఆయనకి ఇదే లాస్ట్ ఛాన్స్, ఆయనకి ఇంకొక chance, last chance that he have. So ఆయన చాలా బాధతో, చాలా నిరాశతో ఏం చేశాడు, వెనక్కి వెళ్ళిపోయాడు. తర్వాత కొన్ని రోజుల తర్వాత ఆయన ఇంకా కొంచెం బాగా చదివి ఇంకా ప్రెసిడెంట్ అయ్యారు. ఆయన ప్రెసిడెంట్ అయిన తర్వాత ఫ్లైట్ మిలిటరీ పైలట్స్కే చీఫ్ కమాండర్గా ఆయన ఎలక్ట్ అయ్యారు. ఆ పైలట్ నేర్చుకోవాలని అనే ఆశ ఆయనలో అలానే ఉండిపోయి ఈ ఒక్క మాట, ఈ ఒక్క అధికారం అనే ఒక థాట్లో ఆయనకి ఆ ఉన్న సంకల్పం అనేది ఇంకా పెరిగింది, పెరిగి కొత్తగా వచ్చింది. లేదు, నేను ఖచ్చితంగా అవ్వాలి. ఆయన ఒకరోజు ఇలానే ఇన్స్పెక్షన్కి వెళ్తూ ఒక కమాండర్ని అడిగాడు. ఏమని అడిగాడంటే, నేను ఒకటి అడగాలని ఉంది, నేను అడగచ్చా అని చెప్పి ఒక కమాండర్ని అడిగితే, నాకు చిన్నప్పటి నుంచి పైలట్ అవ్వాలని చెప్పి చాలా కోరిక ఉండేది, నాకు పైలట్ నేర్పిస్తావా అని చెప్పి కమాండర్ని అడిగాడనమాట ఈ వ్యక్తి. అడిగితే కమాండర్ ఇమీడియట్గా, సార్ మీకు నేర్పించకుండా ఉంటామా, ఈ పైలట్ కోర్సు 3 నెలలు నేర్చుకునేది మీకు 30 రోజుల్లోనే నేను మీకు నేర్పిస్తా అని ఒక కమాండర్ ఏం చేశాడు, ఆ వ్యక్తికి నేర్పించేశాడు. ఆ వ్యక్తికి 30 రోజుల్లోనే పైలట్ అనేది నేర్పించేశాడు. నేర్చుకున్న తర్వాత దానికే చీఫ్ కమాండర్గా ఉండి ఆయన పైలట్ అనేది 30 రోజుల్లోనే నేర్చుకున్నాడు. ఇంటర్వ్యూలో ఆయన సెలెక్ట్ అవ్వలేదు, నిరాశ చెంది ఆయన వెళ్ళిపోయాడు ఇంటికి. ఓకేనా. మళ్ళీ ప్రెసిడెంట్ అయ్యి ఆయన చీఫ్ కమాండర్గా ఎలక్ట్ అయ్యి ఆయన ఏం చేశాడు, 30 రోజుల్లోనే ఆ పైలట్ జాబ్, ఆ పైలట్ అనేది, ఆ థాట్ ప్రాసెస్ అనేది క్లియర్ చేసుకొని సక్సెస్ అయిపోయాడు, నేర్చుకున్నాడు. అతను ఎవరో కాదండి, మన డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు. ఆయన ఒక మహా వ్యక్తి అండి. ఆయన missile man of India, he's 11th president of our India. ఆయన థాట్ ప్రాసెస్ చూసారా ఎలా ఉందో. ఇంటర్వ్యూలో ఆయన సెలెక్ట్ అవ్వలేదు, ఒక బాధ, ఒక నిరాశతో వెళ్ళిపోయాడు, నాకు ఇంకా అవ్వదు అనేది. ఇది లాస్ట్ టైం ఆయనకి. సో వెళ్ళిపోయిన తర్వాత ఆయన ప్రెసిడెంట్ అయ్యి, చీఫ్ కమాండర్ అయ్యి, అదే 3 మంత్స్లో నేర్చుకోవాల్సిన పైలట్ కోర్స్ 30 డేస్లో నేర్చుకొని ఆయన పైలట్గా 30 డేస్లో నేర్చుకొని ఆయన సక్సెస్ అయిపోయాడు. అంటే మన సక్సెస్ అనేది, మన థాట్ ప్రాసెస్ అనేది ఎలా ఉండాలని కాదండి.